2 రోజుల్లో రాజీనామాకు సిద్ధమైన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సంచలన ప్రకటన. నిజాయితీపరుడినని ప్రజలు తీర్పిచ్చాకే గద్దెనెక్కుతా. నవంబర్లో అసెంబ్లీకి ముందస్తు ఎన్నికలకు విజ్ఞప్తి. సీఎం పగ్గాలు భార్య సునీతకా లేక ఆప్ నేతకా? ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ సంచలన ప్రకటన చేశారు. ముఖ్యమంత్రి పదవికి 2 రోజుల తర్వాత రాజీనామా చేయబోతున్నట్లు వెల్లడించారు. తాను నిజాయితీపరుడినని ప్రజలు తీర్పు ఇచ్చేదాకా సీఎం సీట్లో కూర్చోబోనని ప్రతిజ్ఞ చేశారు. ఢిల్లీ అసెంబ్లీకి సాధ్యమైనంత త్వరగా ఎన్నికలు నిర్వహించాలని కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరారు. ఢిల్లీ మద్యం కుంభకోణానికి సంబంధించిన సీబీఐ కేసులో సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో కేజ్రీవాల్ శుక్రవారం తిహార్ జైలు నుండి విడుదలవడం తెలిసిందే. ఆదివారం భార్య సునీతతో కలిసి ఆయన ఆప్ ప్రధాన కార్యాలయంలో పార్టీ నేతలు, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. 2 రోజుల్లో ఆప్ ఎమ్మెల్యేలతో సమావేశమై కొత్త సీఎంను ఎంపిక చేస్తానని వెల్లడించారు. దేశ ప్రజలను, ఢిల్లీ వాసులను అడుగడుగునా అడగాలనుకుంటున్నాను. కేజ్రీవాల్ నిజాయితీపరుడా లేక నేరస్తుడా? ప్రజలే తీర్పు చెప్పాలి. గత నెలల్లో ఢిల్లీ అసెంబ్లీకి ఎన్నికలు వచ్చాయి. కొద్ది నెలల్లో ఢిల్లీ అసెంబ్లీకి ఎన్నికలయ్యాయి. ప్రతి గల్లీకి, ప్రతి గడపకు వెళ్ళాను. నిజాయితీపరుడని అనుకుంటే నాకు ఓటేయండి. నేరస్తుడని భావిస్తే వేయకండి. మీరు వేసే ప్రతి ఓటు నా నిజాయితీకి సర్టిఫికేట్. ఆప్కు విజయం కట్టబెట్టడం ద్వారా మీరు నన్ను గెలిపించినప్పుడే నేను ముఖ్యమంత్రి పీఠంపై, మనీష్ సిసోడియా ఉప ముఖ్యమంత్రి సీట్లో కూర్చుంటాం. మా ఇద్దరి విషయంలో నిర్ణయాధికారం మీ చేతుల్లోనే ఉంది. ఢిల్లీలో వచ్చే ఫిబ్రవరిలో ఎన్నికలు జరగాల్సి ఉంది. వాటిని మహారాష్ట్రతో పాటు వచ్చే నవంబర్లోనే నిర్వహించాలని కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరుతున్నా. 14 ఏళ్ల వనవాసం తర్వాత సీతాదేవి అగ్నిపరీక్ష ఎదుర్కోవాల్సి వచ్చింది. జైలు నుండి వచ్చాక నేను కూడా అగ్నిపరీక్షకు సిద్ధంగా ఉన్నాను. కేజ్రీవాల్ చోర్, అవినీతిపరుడు, భారతమాతకు ద్రోహం చేశాడంటూ నిందలేస్తున్నారు. నేను డబ్బుతో అధికారం, అధికారంతో డబ్బు అనే ఆట ఆడేందుకు రాలేదు. దేశానికి మంచి చేద్దామని వచ్చా. ఆప్ను విచ్ఛిన్నం చేసేందుకు నన్ను జైలుకి పంపించారు. ఎమ్మెల్యేలను డబ్బుతో కొనడం, సీబీఐ, ఈడీలతో భయపెట్టడం, తప్పుడు కేసులు, జైలుకి పంపడం, ప్రభుత్వాలను పడగొట్టడం, చివరికి సొంత ప్రభుత్వాలను ఏర్పాటు చేయడం, ఇలా ఒక ఫార్ములా రూపొందించుకున్నారు. నన్ను జైలుకి పంపితే ఢిల్లీలో ఆప్ విచ్ఛిన్నమై ప్రభుత్వం పడిపోతుందని, బీజేపీ ప్రభుత్వం వస్తుందని అనుకుంటున్నారు. కానీ మా పార్టీ ఎమ్మెల్యేలు, కార్యకర్తలు విచ్ఛిన్నం కాలేదు. కుట్రలకు వ్యతిరేకంగా పోరాడే సామర్థ్యం ఆప్కు ఉంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు జైలులో ఉండగా సీఎం పదవికి రాజీనామా చేయలేదు. భార్య సునీతను సీఎం చేయడానికి కేజ్రీవాల్ నాటకాలు ఆడుతున్నారని బీజేపీ ఎద్దేవా చేసింది. సమస్యలను అవకాశాలుగా మార్చుకోవడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య అని, అందులో భాగంగా రాజకీయంగా లబ్ధి కోసమే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ముందు ఇలా డ్రామాకు తెరతీశారని ఆ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి షెహజాద్ పూనావాలా ఆరోపించారు. రాజీనామా చేస్తా అనటమంటే మద్యం కుంభకోణంలో నేరాన్ని ఒప్పుకున్నట్లేనని బీజేపీ నేత సుధాంశు త్రివేది అన్నారు. ఆప్లో అంతర్గత ఘర్షణలను తట్టుకోలేకనే రాజీనామా ప్రకటన చేసి ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేశారు. కేజ్రీవాల్ రాజీనామా ప్రకటన నేపథ్యంలో ఢిల్లీ కొత్త సీఎం ఎవరన్న దానిపై చర్చ ప్రారంభమైంది. రేసులో కేజ్రీవాల్ భార్య సునీత, మంత్రులు అతిశీ, గోపాల్ రాయ్ ఉన్నట్లు ప్రచారం సాగుతోంది. దీనిపై ఆప్ వర్గాలు అధికారికంగా స్పందించకున్నా సునీతకే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు పార్టీ నాయకుడొకరు చెప్పారు. కేజ్రీవాల్ మాదిరిగానే ఐఆర్ఎస్ అధికారిగా చేసిన ఆమెకు ప్రభుత్వాన్ని నడిపే విధానం క్షుణ్ణంగా తెలుసన్నారు. అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కేజ్రీవాల్ నిర్ణయం తీసుకుంటారు. ఢిల్లీలో దళితులు, ముస్లింల ప్రాబల్యం అధికం గనుక ఆ వర్గాల నుంచి సీఎంను ఎంచుకున్నా ఆశ్చర్యం లేదు అని పరిశీలకులు అంటున్నారు.